హలో, చెప్పరా. ఏంటి రిజల్ట్స్ వచ్చాయా? చూస్తున్నాను చూస్తున్నాను, ఒకసారి ఒకసారి. అబ్బా, ఇప్పుడు ఎలా చెప్పాలి నాన్నగారికి నేను ఫెయిల్ అయిపోయానని?
హలో, చెప్పు నాన్న, ఏమైంది రిజల్ట్? ఫెయిల్ అయిపోయావా? నాకు తెలుసు నువ్వు ఫెయిల్ అయిపోతావని. నాకు ఎక్కడో కొట్టింది. ఆగి ఇంటికి వచ్చి మాట్లాడతాను. ఏంటి ఈడు ఇలా చేశాడు? మా కడుపుని చెడపుట్టావు కదరా. నా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు చూడు ఎంత బాగా చదువుకున్నారో, ఎట్ ఎ టైం పాస్ అయ్యారు. బయట పిల్లలు ఎలా ఉన్నారు, నువ్వు ఎలా ఉన్నావు? ఇంట్లోంచి వెళ్ళిపో. ఇదంతా కల. వాడిని ఇంటికి వెళ్ళాక ఏమనకూడదు.
నాన్న నాన్న వద్దు, కొట్టక నాన్న.
ఏమన్నా ఏమన్నా ఏం బాధపడకు. ఇప్పుడు కాకపోయినా నెక్స్ట్ టైం అయినా రాద్దు కానీ, ఓకేనా? నీకు ఎందులో ఇంట్రెస్ట్ ఉందో అందులో నేను ప్రోత్సహిస్తాను, ఓకేనా?
ఓకే నాన్న, thank you నాన్న.
తల్లిదండ్రులందరూ పిల్లల పట్ల సపోర్ట్గా ఉంటే వారి విజయానికి మంచి దారి చూపించిన వారవుతారు. లేదంటే మిగిలిన పిల్లలతో పోల్చడం ద్వారా వారు నమ్మకం లేని వారుగా ఉండిపోయి ఆత్మహత్యలు చేసుకోవడాన్ని మనం చూస్తున్నాం. ఇంటర్ పరీక్షలు ప్రారంభమైనప్పటి నుంచి రిజల్ట్ వచ్చే మధ్యలో ఎంతోమంది పిల్లలు, నేను ఎగ్జామ్ ఫెయిల్డ్ అయిపోతే నా తల్లిదండ్రులకు ఏం చెప్పుకోవాలి, నేను ఎగ్జామ్ ఫెయిల్డ్ అయిపోతే నా బంధుమిత్రులు ఏమనుకుంటారు, నేను ఎగ్జామ్ ఫెయిల్డ్ అయిపోతే నా ఫ్రెండ్స్ ఏమనుకుంటారు అనేటువంటి ఈ ఆలోచనతో పిల్లలు చాలామంది ఆత్మహత్యలకు పాల్పడ్డాన్ని మనం చూస్తున్నాం. ప్రతి తల్లి తండ్రి కూడా పిల్లలకి ఇవ్వవలసిన భరోసా ఒకటి ఉంది. అదేమిటంటే, ఈ లైఫ్ అనేదే ఒక ఎగ్జామ్. ఈ ఎగ్జామ్లో ఈ ఇంటర్ అనేది, 10th అనేది ఒక చిన్న ఎగ్జామ్స్ మాత్రమే. ఒకవేళ ఫెయిల్డ్ అయిపోతే మళ్ళీ కట్టి రాసుకుని పాస్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అదే లైఫ్ అనేటువంటి ఎగ్జామే ఫెయిల్డ్ అయిపోతే మళ్ళీ కట్టి రాసుకునేటువంటి అవకాశం ఉందా? కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. ఈ లైఫ్ అనేటువంటి ఎగ్జామ్ని మనల్ని పుట్టించిన వాడు మనకు పెట్టి వాటి కోసం ఎగ్జామ్ ఎలా రాయాలి, ఈ లైఫ్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి భగవద్గీతను, బైబుల్ని, ఖురాన్ని, ఈ మోరల్ బుక్స్ ఏవైతే ఉన్నాయో వీటిని మనకి ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ మోరల్ బుక్స్ని చదవాలి, ఈ లైఫ్ అనేటువంటి ఎగ్జామ్ని మరింత ముందుకు తీసుకెళ్ళాలి తప్ప రేపొద్దున్న ఆయన ముందు నుంచినేటప్పుడు ఈ లైఫ్ అనేటువంటి ఎగ్జామ్ని అర్ధాంతరంగా మధ్యలో ఎండ్ అయిపోయింది, ఈ ఎగ్జామ్ రాయలేకపోయాను, నాకు మళ్ళీ అవకాశం ఇవ్వండి అంటే ఎంత మాత్రం కూడా అవకాశం ఇవ్వబడదు. జాగ్రత్త.